V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. గడిచిన 4 నెలల నుండి జీతాలు ఇవ్వలేదని విశాఖ ఘోష ఆసుపత్రి సెక్యూరిటీ గార్డ్స్ గేటు వద్ద నిరసనలు తెలియజేశారు.
అమలు చేయాలి. జీవో ఎంఎస్ నెంబర్ 43 ప్రకారం జీతాలు అమలు చేయాలి. జీవో ఎంఎస్ నెంబర్ 43 ప్రకారం జీతాలు అమలు చేయాలి. జీవో ప్రకారం 11,400 జీతం అమలు చేయాలి. జీవో ప్రకారం 11,400 జీతం అమలు చేయాలి. జీవో ప్రకారం 11,400 రూపాయల జీతం అమలు చేయాలి. మొత్తం జీతం మీద పిఎఫ్పిఎస్ఎల్ కట్టాలి. మొత్తం జీతం మీద పిఎఫ్పిఎస్ఎల్
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సెక్యూరిటీ గార్డుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సెక్యూరిటీ గార్డుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సెక్యూరిటీ గార్డుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జీతాలు ఇచ్చే వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
ఆ జీతాలు ఇచ్చే వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
5వ నెల నడుస్తున్న 4 నెలల జీతాలు ఇవ్వకపోవడం అన్యాయం.
అన్యాయం, అన్యాయం.
4 నెలలతో ఆకలితో ఉన్న సెక్యూరిటీ గార్డులకు జీతాలు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
4 నెలల నుండి ఆకలితో ఉన్న సెక్యూరిటీ గార్డులకు జీతాలు ఇవ్వాలి. ఆ జీతాలు ఇవ్వడం కోసం వచ్చి సమాధానం చెప్పాలి.
శ్రీను, కూర్చోమని అతన్ని. ఏ, కూర్చోమని రా అతన్ని.
వారు వచ్చి సమాధానం చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
మా జీతాల కోసం కాంట్రాక్ట్ వారు వచ్చి సమాధానం చెప్పాలి.
అక్కడ కూర్చోండి వెళ్ళి.
మా జీతాల కోసం కాంట్రాక్ట్ వారు వచ్చి సమాధానం చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
మా జీతాల కోసం కాంట్రాక్ట్ వారు సమాధానం చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
మా జీతాల కోసం కాంట్రాక్ట్ వారు వచ్చి సమాధానం చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.
కాంట్రాక్ట్ వారు మా నాలుగు ఇవ్వాలి. మా 4 నెలల జీతాలు వెంటనే కాంట్రాక్ట్ వారు చెల్లించాలి. మా 4 నెలల జీతాలు కాంట్రాక్ట్ వారు వెంటనే చెల్లించాలి. మా జీతాలు చెల్లించేటట్లు సూపరింటెండెంట్ గారు చర్యలు తీసుకోవాలి. మా 4 నెలల జీతాలు చెల్లించేటట్లు సూపరింటెండెంట్ గారు చర్యలు తీసుకోవాలి. మా 4 నెలల జీతాలు చెల్లించేటట్లు సూపరింటెండెంట్ గారు చర్యలు తీసుకోవాలి. మున్సిపల్ ఎంప్లాయ్ అయిన సూపరింటెండెంట్ గారు మా బకాయి జీతాలు ఇప్పించడానికి చర్యలు తీసుకోవాలి. జీవో నెంబర్ 43 ప్రకారంగా మాకు 11,000 జీతం వచ్చేటట్టుగా సూపరింటెండెంట్ గారు చర్యలు తీసుకోవాలి. జీవో నెంబర్ 43 ప్రకారంగా 11,000 జీతం వచ్చేటట్టుగా సూపరింటెండెంట్ గారు చర్యలు తీసుకోవాలి. మొత్తం జీతం మీద పిఎఫ్పిఎస్ఐ కట్టాలి. మొత్తం జీతం మీద పిఎఫ్పిఎస్ఐ కట్టాలి. మొత్తం జీతం మీద పిఎఫ్పిఎస్ఐ కట్టాలి. వర్ధిల్లాలి ఘోష ఆసుపత్రి సెక్యూరిటీ గార్డు ఐక్యత. వర్ధిల్లాలి ఘోష ఆసుపత్రి సెక్యూరిటీ గార్డు ఐక్యత. జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. మా జీతాలు వచ్చే వరకు పోరాడతాం. మా జీతాలు మాకు ఇచ్చే వరకు పోరాడతాం. 4 నెలల బకాయి జీతాలు ఇచ్చే వరకు పోరాడతాం. మా 4 నెలల బకాయి జీతాలు ఇచ్చే వరకు పోరాడతాం. డిఏతో కలిపి 11,127 రూపాయలు జీతం ఇవ్వాలి. పెరిగిన జీతాలు వెంటనే ఇవ్వాలి. బకాయిన 4 నెలల జీతాలు వెంటనే ఇవ్వాలి. వర్ధిల్లాలి సెక్యూరిటీ గార్డుల ఐక్యత.
నాగవేణి మాట్లాడు. నాగవేణి.